భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా పెంచిన పెన్షన్ అందించడము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సాధ్యమైంది.
అని తెలియజేసిన తిరుపతి 28వ డివిజన్ అధ్యక్షులు మరియు తిరుపతి నగర కాపునాడు అధ్యక్షులు పోతుల మునికుమార్, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు ఒక్కో నెల 1000 రూపాయల చొప్పున 3000 రూపాయలు మరియు పెంచిన 4000 పెన్షన్ కలిపి మొత్తం 7000 రూపాయలను తిరుపతి 28వ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ జయకుమార్ ఆధ్వర్యంలో తిరుపతి 28వ డివిజన్ అధ్యక్షులు పోతుల ముని కుమార్ అధ్యక్షతన అందించడం జరిగింది. అవ్వాతాతలకు పింఛన్ కార్యక్రమంలో తిరుపతి 28వ డివిజన్ పరిధిలోని తిరుపతి పట్టణ తెలుగుదేశం పార్టీ మైనార్టీ ఉపాధ్యక్షులు అరుణ్ బాషా, బీసీ సాధికార సమితి సభ్యులు భక్తవత్సలం, 28వ డివిజన్ కార్యదర్శి సర్వరుద్దీన్ బాషా, తిరుపతి 28వ డివిజన్ సభ్యులు రామకృష్ణ ప్రసాద్ మరియు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్యంగా మమ్మల్ని ఆదరిస్తున్న 28వ డివిజన్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన పోతుల మునికుమార్ 28వ డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
3 నెలలకు గాను 3000, ఈ నెల జూలైకి గాను 4000, 65 లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ మొత్తం 65,08,000 మందికి గాను ఆయన ప్రకటించిన ప్రకారంగా ఈరోజు 7,000 రూపాయలు పెన్షన్ గాను, దివ్యాంగులకి 3,000 రూపాయల నుంచి 6,000కు, పూర్తిగా దివ్యాంగులు ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు గాను ఈరోజు ఇవ్వడం రాష్ట్రం మొత్తం చూస్తా అంటే ఈరోజు ఒక పండగ దినం మారి వేడుకగా జరుపుకుంటున్నారు. ఈరోజు 28వ డివిజన్ నందు మా యూనిట్ ఇన్ఛార్జ్ జయకుమార్ అన్న ఆధ్వర్యంలో మేము ఉదయాన్నే 6 గంటకి పార్టీ ఆదేశానుసారం, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారి ఆదేశానుసారం, ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మా యూనిట్ ఇన్ఛార్జ్ జయకుమార్ గారు, నేను డివిజన్ ప్రెసిడెంట్ మునికుమారు, మైనారిటీ నాయకులు హారూన్ బాషా, సర్వరుద్దీన్ బాషా, రామకృష్ణ, ప్రసాద్, భక్తవత్సలం అందరం కలిపి మా డివిజన్లో ఉన్నటువంటి 4 క్లస్టర్లు ప్రతి ఒక్క ఇంటికి సచివాలయం స్టాఫ్ ద్వారా వెళ్ళి వాళ్ళకి 6,000 రూపాయలు, 7,000 రూపాయలు పింఛన్ ఇస్తుంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం చూస్తుంటే నిజంగా చెప్పిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం మందే అనేసి వాళ్ళే సగర్వంగా చెప్పుకుంటున్నారు. ప్రతి ఒక్క ఇంటి దగ్గర పోయిన చోట మాకు విశేషంగా ఆదరిస్తున్నారు.
మొన్న జరిగిన ఎన్నికల్లో నాపై ఆదరించి మేము రిక్వెస్ట్గా ఈ సూపర్ 6 పథకాలు ప్రకటించిన విధంగా ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తామనేసి చెప్పి ఆ రోజు మేము ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రతి ఒక్క ఓటర్ని రిక్వెస్ట్గా చెప్పుకున్న దానికి గాను నా యందు అభిమానంతో ప్రతి ఒక్క ఓటరు నాకు అశేషమైన మెజార్టీని ఇప్పించి 28వ డివిజను ప్రభంజనంగా తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజార్టీ చేకూర్చడం జరిగింది. ఈరోజు సూపర్ 6లో భాగంగా పెన్షన్ కార్యక్రమం కంప్లీట్ అయింది. అదేవిధంగా ఇంకా మిగతా 5 కార్యక్రమాలు కూడా త్వరలో పూర్తి చేస్తారు కంపల్సరీ. ఇది పనిచేసే ప్రభుత్వము, కాలయాపన చేస్తూ మాటలు గడిపే ప్రభుత్వం కాదు. ప్రతి వాటి మీద ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించి రాబోయే రోజుల్లో కూడా ఇంకా నాణ్యమైన పరిపాలన అందిస్తూ ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి ఎవరి సమస్య ఏదున్నా కూడా కానీ వెంటనే పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, పార్టీ ఇన్ఛార్జ్ గారు, మా పార్టీ అధ్యక్షుడు, నగర పార్టీ అధ్యక్షుడు మరియు మా యొక్క యూనిట్ ఇన్ఛార్జ్ జయకుమార్ అన్న గారి ఆధ్వర్యంలో మేము ఈ పార్టీని ఇంకా ప్రజల్లో తీసుకొని వెళ్ళి రాబోయే కాలంలో, ముఖ్యంగా మొన్న మేము ట్రాఫిక్ సమస్యను ప్రకటించిన వెంటనే ఈరోజు మా గాంధీ రోడ్డులో వచ్చి చూడండి, ట్రాఫిక్ని ఎంత క్రమబద్ధీకరించడం జరిగింది. ఒక రైల్వే స్టేషన్ దగ్గర కూడా కానీ, గాంధీ రోడ్డు కానీ, కర్ణాల వీధి కానీ చాలా రష్ ఉండే ఏరియాలో ఈ ప్రాంతాలలో పూర్తిగా దురాక్రమణకు గురైన వాటినంతా తొలగించి ప్రత్యేకంగా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ వహించి టౌన్ ప్లానింగ్ అధికారులు ఈరోజు సుందరంగా ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రజలు ఉపయోగపడే విధంగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడం జరిగింది. ఇదే కాకుండా మహిళలకి రక్షణ కోసం, ఈ విద్యార్థులకి రక్షణ కోసం మరిన్ని పథకాలు తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రోత్సహిస్తారని మేము ఈరోజు పింఛన్ కార్యక్రమంలో భాగంగా దేశ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి హోదాలో 73 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి అతనే స్వయంగా వెళ్ళి ఇంటింటికి పింఛన్ పంచే కార్యక్రమాన్ని తనే పూర్తిగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెనుమాక గ్రామాన్ని నిర్ణయించుకొని ఆ గ్రామంలో లబ్ధిదారుని ఇంటికి వెళ్ళి అతనికి అందించి ఈ విధంగా ఆయన చేసేటటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తెలిసే విధంగా, ఇందులో భాగంగానే పోలవరం కార్యక్రమం మీరు చూస్తున్నారు. ఆయన నిరంతరం శ్రమించే ఈ రోజుకి కూడా 16 గంటలు పనిచేసే వ్యక్తిగా పనిచేస్తూ 16 గంటలు పనిచేసే వ్యక్తిగా మనం చూస్తున్నాము. మీరు గత వారం కూడా చూసినారు. ప్రతి వారం ప్రతి సోమవారం పోలవరం అనేసి నిర్ణయించుకొని ప్రతి వారము పోలవరంలో గత వారం పోయి సమీక్షించి దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించి దానికి కావాల్సిన బడ్జెట్, దానికి కావాల్సిన ఎస్టిమేషన్ మొత్తం కనుక్కొని, అదేవిధంగా అది కాకుండా ఆ తర్వాత అమరావతి ఆయన ముఖ్యమంత్రి అయిన తరుణం నుంచే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి క్లీన్ చేసే మిషన్ ప్రారంభించడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాలు ఆయన నిర్విరామంగా కృషి చేసి మన ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు అమరావతి, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు, ఈ రెండింటిని ఈ 5 ఏళ్లలో పూర్తి చేస్తారని ప్రజలు, ముఖ్యంగా కార్యకర్తలు, యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన మీద గట్టి నమ్మకంతో ఉన్నారు. అదేవిధంగా చేసి చూపిస్తారని ప్రజలకందరికీ పూర్తిగా నమ్మకం కలిగి ఉంది. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.